నా కొడుకమ్మ తల్లో, నా కొడుకు లాంటి బంగారం కొడుకమ్మ నా కొడుకు. మొన్నే 10th అయ్యింది. 10th అయ్యి ఒరి ఏదైనా మంచి కాలేజ్ చూసుకోరా నాన్న, నువ్వు వెళ్ళి ఏదైనా మంచి కాలేజ్ ఎత్తుకురా. వద్దమ్మా, ఆల్రెడీ మా ఫ్రెండ్స్ నేను రోజు అదే పని మీద తిరుగుతున్నామ్మా, మంచి కాలేజ్ ఏది ఉన్నదా అని తిరుగుతున్నాం అని అన్నాడు. మరి ఎలాగరా ఖర్చులు కంటే అమ్మా 500 చాలమ్మా, ఎక్కువ వద్దా. ఎంత మంచి కొడుకమ్మా, 500 ఇచ్చాను. ఉదయం టిఫిన్ తినేసి వెళ్తాడు, మళ్ళీ రాత్రి 11, 12 అవుతుంది వచ్చినప్పటికి. పాపం ఈ ఎండలోనే ఎక్కడెక్కడ తిరుగుతుండో కొడుకు, బంగారం లాంటి కొడుకమ్మో. వస్తాడు రాత్రి 11, ఇటు అటు ఉక్కుని ఉక్కుని వస్తాడు. ఏరంటే వడదెబ్బ తగిలేసింది అంటాడు. వడదెబ్బ, అమ్మో నిజమేనమ్మా, ఎండలకి వడదెబ్బ తగిలేసి కొడుకు అల్లాడిపోతాడు. ఎందుకురా నీకు అంత బాధ, నాన్నగారు లేకపోతే నేను వస్తానంటే వద్దమ్మా, ఈ ఎండలకి మీరు పాడైపోతారు, వద్దమ్మా, మీరు ఇంట్లోనే ఉండండి అమ్మా, నేను చూసుకుంటున్నాను తను. ఎంత బాధ్యత తెలిసిన కొడుకో. వస్తాడు, పడుకుంటాడు, అన్నం తింటాడు ఎట్టంటే వద్దమ్మా, ఈ ఎండలకి ఎక్కడెక్కడో నీళ్ళు తాగేసి అని అన్నం తినబుద్ధి వేయలేదు అనేసి అంటాడు. సరేలే అనేసి ఉదయాన్నే ఒరి ఏ పాలు ఏ కలిపి ఇవ్వాలి ఎట్టంటే వద్దమ్మా వద్దు, నాకు తలనొప్పుకున్నది కొంచెం మజ్జిగ కలిపి ఇవ్వమ్మా, తలనొప్పి తగ్గుతుంది అంటే. ఏంటి వడదెబ్బ కదా మరి, ఎండలు ఎలా కాస్తాను పిల్లోడమ్మో, బంగారం లాంటి కొడుకమ్మ. రోజుకి 500, పోనీ 1000 రూపాయలు ఇస్తానంటే వద్దమ్మా, నాకు 500 చాలు, 1000 రూపాయలు వద్దమ్మా అనేసి అంటాడు. పోన్లే వడదెబ్బకి సలవ చేస్తుంది అనేసి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం నిమ్మరసం కలిపి ఇస్తే తాగేసి మళ్ళీ బయలుదేరుతాడమ్మ. బంగారం నాటి కొడుకమ్మ, ఆడే ఆడి బాధ్యత ఆడే పడుతుందమ్మ. ఇలాంటి కొడుకులు నాకే ఉన్నారమ్మా. మొన్న ఫోన్ వచ్చింది. ఎవర్రా ఫోన్ అంటే మాకు సీనియర్ అమ్మ, మంచి కాలేజ్ ఉన్నదని ఫోన్ ఇలా ఏదిరా నేను మాట్లాడు, నువ్వు మాట్లాడకూడదు, నేనే మాట్లాడు. ఎందుకమ్మ వీళ్ళతో వాళ్ళతో నువ్వు మాట్లాడడం, నేను మాట్లాడుకుంటున్నాను, ఒక్క క్షణం వేసుకున్న ప్యాంటుతో నాలుగు వెళ్ళిపోండు. ఎంత మంచిదో ఈ అమ్మాయి ఫోన్ చేసి చెప్తుంది. ఇంత బాధ్యత తెలిసిన పిల్లల్ని నేను ఎక్కడ చూడలేదమ్మా. గొప్ప బాధ్యత ఉన్నదమ్మా పిల్లలకి బాధ్యత.